బాలకాండలో చివర ఒక మాట అంటారు వాల్మీకి, ప్రియాతు సీతా తస్యాసీత్. రాముడికి సీతాదేవి అత్యంత ప్రియమైందిట. ఎందుకు అని అడిగారు. ఎందుకు? నీ భార్య అంటే నీకు ఇష్టమేనా అని ఎవరన్నా అడిగితే ఆ ప్రశ్న ద్వారా వెంటనే ఇంకో మాట కూడా అడుగుతాడు, ఎందుకు అంటే రాముడు ఏం చెప్పాటంటే, మా నాయనగారు ఈమె నీ భార్య అని చెప్పారు కనుక అని చెప్పాట. దారాహ పితృకృత ఇతి, ఈమె నా తండ్రి చేసినటువంటి ఇల్లాలు కాబట్టి నాకు ప్రియురాలు అన్నదిటే. ఎవడైనా చెప్పండి, రాముడు కనుక చెప్పాడు, వాల్మీకి కనుక దాన్ని అక్షరబద్ధం చేశారు. ఇటువంటి అద్భుతమైనటువంటి సంప్రదాయం మన జాతిది. ప్రియాతు సీత తస్యాసీత్ దారా పితృకృత ఇతి. మళ్ళీ రాముణ్ణి ఇంకోసారి ఇంకేదన్నా బాబు ఇంకోటి ఎవరన్నా చెప్పవయ్యా అని అడిగారట. అడిగితే మంచి గుణాలు కూడా ఉన్నాయండి నా భార్యకు, గుణవతి అన్నట్ట. అంతేనా, అందం కూడా ఉందిలేండి అని లాస్ట్ కన్సిడరేషన్. గుణై రూపగుణైశ్చాపి భూయ ఏవ అభివర్ధతే. గుణములు రూపగుణములు అనేవాటి చేత ఆ ప్రియత్వము ఇంకా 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 పెరిగిపోయింది అని అన్నారు. ఎటువంటి శ్లోకం అండి, ఎటువంటి సంప్రదాయం అండి మన భారతీయ సంప్రదాయం. ఇదంతా కూడా పట్టించుకోకుండా మనం ఏం చేస్తున్నాము? పాశ్చాత్య సంప్రదాయాల్లో పద్ధతుల ప్రకారంగా మనం విహరిస్తున్నాం. మనల్ని మనం చంపుకుంటున్నాం, పాడు చేసుకుంటున్నాం. అదే విషయాన్ని ఇక్కడ శివగురువు చెప్తున్నాడు. దారగ్రహో భవతి తావత్, అంతవరకే దారగ్రహం, భార్యను స్వీకరించటం. ఎంతవరకు? సుఖాయ యావత్ కృతో అనుభవ గోచరతాం గతః స్యాత్. సుఖం అనేటువంటిది అనుభవ గోచరమైనంతవరకే భార్య మీద ఇష్టము అనేటువంటిది ఉంటుంది. ఆ తర్వాత ఇందాక మనం అనుకున్నాం చూడండి, మోజు తీరిపోవటం అని. అక్కడి నుంచి ఎడమొహం పెడమొహం. ఎప్పుడు ఎవరికి వివాహము ఏ ప్రయోజనాన్ని అపేక్షించి చేసుకుంటున్నాము అనేటువంటి వివేకం లేని వానికి. కాబట్టి పశ్చాత్ శనైర్విరసతాముపయాతి, 4 రోజులు అయిన తర్వాత మెల్లగా సరసము విరసమైపోతుంది. విరసతాముపయాతి సోయం కిం నిన్నుషేత్వమనుభూతి పదం మహాత్మన్. అయ్యా మహానుభావులా, గురువుగారు, మీకు ఇవన్నీ అనుభవంలో ఉన్న విషయాలే కదా, ఎందుకు దాచిపెడతారు అని శివగురువు గురువుని అడుగుతున్నాడు.
మీరు వివాహం చేసుకున్నారు, సంసారం చేస్తున్నారు, మీ ప్రవృత్తి ధర్మబద్ధంగా ఉండవచ్చును, కానీ ఈ ఆకర్షణ మొదలైనటువంటివి నిత్య సత్యములు కాదు అనేటువంటి విషయం అనుభవపూర్వకంగా మీకు తెలుసు కదా, తెలిసి నన్ను ఎందుకు అందులోకి పురికొల్పుతున్నారు అని శివగురువు గురువుని అడిగాడు. యాగోపి నాక ఫలదః విధినా కృతశ్చేత్ ప్రాయస్సమగ్రకరణం భువి దుర్లభం తత్. అట్లాగే యజ్ఞయాగాది కర్మానుష్ఠానం కూడా అట్లాంటిదే. కర్మానుష్ఠానం వల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి? సాధారణంగా దాని మీద లక్ష్యం సిద్ధించడం కోసం దాన్ని స్వర్గాది ఫలం కలుగుతుంది అని చెప్తారు. ఓ యజ్ఞం చేస్తే ఏమిటి వస్తుంది అంటే స్వర్గం వస్తుంది అని అంటారు. స్వర్గాన్ని గురించి పురాణాల్లో ఇతిహాసాల్లో అనేకమైనటువంటి వర్ణనలు ఉన్నాయి. అక్కడంతా సుఖమే. ఒక మహానుభావుడు ముద్గలుడు అని ఒక మహానుభావుడు చాలా విచిత్రమైనటువంటి జీవనం చేశాడు. ఏమిటంటే వ్రీహిద్రోణం 15 రోజులు ప్రతిరోజు పంట పొలాల్లో పంటంతా పండించుకుని భూస్వామి బళ్ళకి ఎత్తికించుకుని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రాలిపోయిన 1-2 కంకులుంటాయే, వాటి మీద వాడికి ఆ భూస్వామికి అధికారం ఉండదు, వాడు వదిలిపెట్టేస్తాడు, దాన్ని మళ్ళీ కావాలని అనుకోడు. అటువంటి స్వామిత్వము లేనటువంటి వరి కంకుల్ని ఏరుకుని 15 రోజులు ఒక తూమెడు ధాన్యాన్ని తయారు చేసుకునేవాట. 15 రోజులు తూమెడు ధాన్యం, తాను, భార్య, కొడుకు ముగ్గురు ఆ తూమెడు ధాన్యాన్ని దంచుకొని వండుకొని తలుపు వేసుకుని కూర్చునేవాడు కాదట, తలుపు దగ్గర నుంచునేవాడట. ఎవరన్నా అతిథి వస్తాడేమో, అతిథికి పెట్టకుండా తింటే అది ద్రోహము అన్నారు. భారతంలో ఒక విషయం చెప్పారు, మానవుడు అమృతాసి విఘసాసి కావాలి అన్నారు. అమృతం అంటే యజ్ఞంలో ఉపయోగించగా మిగిలిన పదార్థం, విఘసం అంటే అతిథులకు పెట్టగా మిగిలిన పదార్థం. ఇవి రెండూ తినకపోతే వాడు మనిషే కాడు అని అన్నారు. కాబట్టి అతిథి కోసం చూసేవాడు ఆ మహానుభావుడు, ఎవరన్నా వస్తాడా అని. చూస్తే ఎవరో ఒకరు వచ్చేవారు. ఒకసారి దుర్వాసుల వారు వచ్చారు.
వచ్చి లోపలికి వచ్చి భోజనం కూర్చోపెట్టాడు, భోజనం పెట్టాడు. వండిందంతా అంటే ఈ తూమెడు ధాన్యంతో ఏర్పడిన పదార్థం అంతా తిన్నంత తిని వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి ఏమీ మిగల్చకుండా చిందరవందర చేసి పారేసి, మామూలుగా ఈ రోజుల్లో thanks అని చెప్పి అధో మాట ఒకటి అంటూ ఉంటాంగా, అటువంటి మాటలు ఏమీ అనకుండా నన్ను వెళ్ళిపోయినాడు. ముద్గలుల వారికి పరమానందం కలిగింది. ఇంకెవరికైనా కోపం ఇటువంటి వాడిని ఇంకోసారి ఇంట్లోకి రానివ్వకూడదని అనుకుంటాం మనం అయితే, కానీ ఆయనకి పరమానందం కలిగిందిట. నా అతిథి పూజ చాలా చక్కగా జరిగింది అని చాలా సంతోషించాడు. ఇలాగా 6 పర్యాయాలు, 6 పక్షాలు, ప్రతి 15 రోజులకు ఒకసారి ఇంటాగే దుర్వాసుడు సమయానికి రావటం, భోజనం చేయటం, వెళ్ళిపోతూ ఉండటం. ఇంకా ఆరోసారి దుర్వాసుడికి మాట్లాడకుండా ఉండలేకపోయిన పరిస్థితి వచ్చింది. ఓ మాట అన్నాడు, అయ్యా మహానుభావ, చవులకు ప్రేముడించు అనిశంబును నాలుక. ఈ నాలుక ఉందే 24 గంటలు రుచి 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 అంటుంది. ఏదో రుచికరమైన పదార్థం పడుతూ ఉండాలి అంత. అనిశము అన్నాడు కవి. అనిశము అంటే నిశ అంటే రాత్రి. అర్ధరాత్రి లేపినా సరే ఏదైనా రుచికరమైన పదార్థం ఉంటే పెట్టు అంటుంది నాలుక. చవులకు ప్రేముడించు ననిశంబును నాలుక, తాల్మి పెంపు ధర్మువును శమంబు త్రెక్కొను సముద్ధతిన ఆకలి. ఈ ఆకలి ఉందే, ఆ ఆకలి వేసినప్పుడు ఇది భక్ష్యమా అభక్ష్యమా, ఇది మనదా ఇంకొకటిదా, ఇది దొంగతనమా నీచమైన వస్తువా, ఏ ఆలోచన ఉండదుట. అసలు ముందర ఏదో పడేసే లోపలికి పడేసేసేయాలి. అందుకనే ఒక చమత్కారమైన కథ చెప్తారు, విశ్వామిత్రుడు కుక్క మాంసాన్ని దొంగిలించి తిన్నాడు అని. ఆకలి యొక్క లక్షణం అటువంటిది.